ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ సార్ లాకెట్ లాంచ్ తయారు చేశారు అంటే స్పేర్ పాటలు పంపించడం ట్రాన్స్పోర్ట్ చేయడం అక్కడ అసెంబ్లింగ్ నల్లమలలో మీరు అది ఆ వర్క్ తీసుకున్నారు ఇక్కడ మీరు ఆరుగురు ఎంప్లాయీస్తో ఎక్విప్మెంట్ చేసుకున్నా మీరు ఇంకొక నెట్వర్క్ వాడారండి విజయవాడ గూడూరు గుడివాడ ప్రాంతంలో అక్కడ మీకున్న నెట్వర్క్తో ట్రాన్స్పోర్టింగ్ ఏ విధంగా తీసుకొచ్చేవారు ఆ నెట్వర్క్ అసలు ఇంకా ఎక్సలెంట్ వర్క్ కదండి అది క్రాంతి అన్ని ట్రాన్స్పోర్ట్లో వాడేశారు ఒకటి ఏంటంటే స్టేట్ కమిటీలో నాకు మంచి ఎంకరేజ్మెంట్ ఉండేది అంటే వాళ్ళు ఏంటంటే నా మీదనే పూర్తిగా డిపెండ్ అయి ఉంది నేను చెప్పే ప్రతి ఆలోచన కూడా వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని ఇది చేసేవాళ్ళు కాదు అయితే ఇక్కడ నా ఉద్దేశం ఏముండేదంటే ఉద్యమానికి మనం ఎంత చేసినా సింగిల్ హ్యాండ్తోనే మనం చేస్తాం ప్రజలు బై బయట చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కొంత టెక్నికల్ జ్ఞానం కనుక మనం ఉపయోగించి ఎదటివాడికి అర్థం కాకుండా చేయగలిగితే నైంటీ పర్సెంట్ వర్క్ మనం బయట చేయించగలుగుతామనే ఆలోచన నాకు బలంగా ఉండేది అన్నట్టు ఇది నా ఓన్గా నాకున్నటువంటి ఆలోచన ఇది అప్పుడు లీడర్షిప్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు సరే జాగ్రత్తగా చేయండి ఎందుకంటే వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ లేదు మనకు వేరే ఆల్టర్నేటివ్ కూడా లేదు కాబట్టి కొంత రిస్క్ తీసుకొని చేద్దామనే దాంట్లో వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు తీసుకున్నాం అది సార్ చెన్నైలో మెటీరియల్ ఒక నెట్వర్క్ ద్వారా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపడం ఆ ఎపిసోడ్ గురించి చెప్పండి సార్ సార్ ఇది మాకేంటంటే అప్పటివరకు పార్టీకి మా సొంత కొరియర్ నెట్వర్క్ ఉండేది పోలీస్కి ఏముండేదంటే వీళ్ళ నెట్వర్క్ నుంచే వీళ్ళు చేస్తారు అనేది చాలా వాళ్ళకి అదృష్ట అంతా అక్కడే ఉంది నాకేంటంటే ఎవరు ఆలోచించండి మనం ఆలోచించాలి అంటే ఆలోచన విధానంలో కూడా ఒక సృజనాత్మకత ఉండాలనేది నా ఒక ఇది సరే ఇప్పటివరకు డిపార్ట్ అంటే ట్రాన్స్పోర్టేషన్ ఎలా జరిగింది ఏంటిది డిపార్ట్మెంట్కున్న ఇన్ఫర్మేషన్ అంటే నాకంటే ముందు చాలామంది సరెండర్ అయిపోయి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ చెప్పి ఉంటారు ఆ నెట్వర్క్లో మనం చేయకూడదు మనకంటూ అంతకంటే భిన్నమైనటువంటి నెట్వర్క్లో మనం చేయాలి పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కూడా ఇలా చేస్తామనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండొద్దు వాళ్ళకు అటువంటి నెట్వర్క్ను క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన ఉండేది అన్నట్టు అట్లా అనుకున్నప్పుడు ఏం చేద్దాం ఎలా చేద్దాం నేను బయటికి నేను ఒక్కడనే వెళ్తున్నా కాబట్టి వేరే ఎవ్వరికి కూడా పార్టీలో ఉన్నటువంటి ఏ క్యాడర్ కూడా ఎక్కడికి పోతున్నాం ఏంటిది చేసే ఆలోచన ఉండేది కాదు అట్లా నేను అప్పుడు అనుకున్నది ఏంటంటే మనం బయట వర్క్ చేసేటప్పుడే ఎవరికి అర్థం కాకుండా చేస్తున్నాం జనరల్ పీపుల్తోనే తయారు చేపిస్తున్నాం ట్రాన్స్పోర్ట్ కూడా అదే అటువంటి పీపుల్తోనే మనం చేయాలి అటువంటి అప్పుడు ఎటువంటి మెథడ్స్ను మనం ఆలోచించాలని చెప్పట్లా అనుకున్నప్పుడు ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ట్రాన్స్పోర్ట్లో విడివిడిక వేయాలి కొన్ని మేమే డైరెక్ట్గా మా ఓన్ అప్పుడు నాకు ఒక వెహికల్ ఉండేది ఆ వెహికల్లో నేనే డైరెక్ట్గా తీసుకొని అన్నాడు దానికి ఒక తెలిసిన ఒక అతన్ని డబ్బులిచ్చి వెహికల్ నేనే కొనిపించి అతని చేత అతన్ని డ్రైవర్గా పెట్టుకొని నార్మల్ టైంలో నువ్వు ఏదైనా చేసేసుకున్నావు నాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు రావాలంటే ఆయన వచ్చేవాడు ఆయనకేంటి నేను పెద్ద ఇండస్ట్రియలిస్టును సార్కి ఏదైనా అవసరం ఉన్నప్పుడు వెళ్ళాల్సి వస్తాయని చెప్పేది ఇలా ఆంధ్రాలో మేము హైటెన్షన్ లైన్ కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాం ఇక్కడి నుంచి కొన్ని మెటీరియల్ తీసుకెళ్ళేసి ఐటెన్షన్ లైన్లో అక్కడ మనం ఇచ్చేసి రావాల్సి ఉంటుంది చెప్పండి అతను అదే అనుకున్నాడు అన్నట్టు అట్లానే అనుకొని అట్లా నేను కొన్ని గ్రెనేడ్స్ కానీ లేకుంటే షార్ట్ వెపన్స్ కానీ మిషన్ ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా నా వెహికల్లా వేసుకొని డైరెక్ట్గా వచ్చేవాడిని అన్నట్టు అట్లా చాలాసార్లు నాది ఒక త్రీ ఫోర్ టైమ్స్ నా వెహికల్ చెక్ అయింది అయినా కూడా ఎవరికి ఏం ఇది కాలేదు డ్రైవర్ మామూలు డ్రైవర్ కాబట్టి వాడికి ఏం భయం ఉంటుంది మావోయిస్ట్ అయితే భయం ఉంటుంది డ్రైవర్ అంటే పోలీసులను చూడగానే వానికి ఒక భయం వచ్చేస్తుంది జనరల్ పీపుల్ వాడికి ఎందుకు ఉంటుంది నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ అని తెలుసు కదా వానికి నేనేదో మావోయిస్ట్ అని చెప్పి వాళ్ళకి తెలియదు అట్లా నేను ఒకసారి ఫస్ట్ తడ దగ్గర మమ్మల్ని ఆపారు అన్నట్టు ఇది ఆంధ్ర తమిళనాడు బార్డర్ తడ దగ్గర ఆపారు ఆపేసి అన్నీ చెక్ చేశారు ఏంటి అంటే స్క్రాప్ మెటీరియల్ అని చెప్పాను ఎక్కడికి పోదే పన దగ్గరికి వెళ్తున్నామని చెప్పాను బిల్స్ ఇవే అన్నారు సార్ స్క్రాప్ మెటీరియల్ కదా దీనికి బిల్స్ ఏముంటాయంటే లేదు బిల్స్ ఉండాలి ఎక్కడ తీసుకుపోతున్నావు ఏంటి అది ఇది అన్న మొత్తం అన్ని ఇప్పి కింద వేసేసారు వేసేస్తే అన్నీ వాళ్ళకి ఏం అర్థం కాలేదు పోలీసు వాళ్ళు కాకపోతే వాళ్ళు తమిళనాడు పోలీసు వాళ్ళు వాళ్ళు అక్కడ చూపి మొత్తం అంతా దించేశారు అన్నీ ఓపెన్ చేశారు చూశారు చూసిన తర్వాత వాళ్ళకి ఏమర్థాన్ని మామూలు మెటీరియల్ అనుకున్నారు దాంట్లో వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ ఎవరో మొత్తానికి అతని పక్కకు పిలిచాను మీకు ఏం కావాలో తీసుకోండి సార్ ఏదో నేను చిన్న వ్యాపారం చేసుకునేవాడిని ఎందుకు నన్ను ఇబ్బంది పెడతారు అది అంతే నాకు ఒక యాభై వేలు వస్తుంది నాకు ఒక ఐదు వేలు పదివేలు మీకు ఇస్తాను తీసుకోండి అంటే ఇక ఆయన ఉండేసి సరే ఎంతో కొంత ఇచ్చేసి వెళ్ళిపోమన్నాడు ఇచ్చేసి మళ్ళీ అవన్నీ లోడ్ చేసేసుకోడే వచ్చేసాను అట్లా సరే అలాగైపోయింది అన్నట్టు ఆ పెద్ద గెలిసో చూసారు అది ఒకసారి తమిళనాడు బార్డర్లో ఒకసారి అయింది తర్వాత ఏపీ బార్డర్కి వచ్చిన తర్వాత ఒకసారి వీళ్ళు ఓపెన్ కానీ అన్ని ఇక్కడ మార్కపురం దగ్గర అన్నట్టు మార్కపురం దగ్గర ఆపారు వెహికల్ ఆపేసి ఏమున్నాయి ఏంటిదంటే ఇట్లా ఐటెన్షన్లో అయినా మేము కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్నాము అక్కడే ఉంది ఏంటి మెటీరియల్ అంటే మొత్తం అన్ని ఓపెన్ చేసి చూసారన్నట్టు చూపించటం అంటే మొత్తం చూపించాను ఓపెన్ చేసి అవన్నీ పాటలు అన్నట్టు విడివిడి పాటలు వాళ్ళకి ఏం అర్థం కాలేదు అవి అన్నీ చూసేసుకున్నారు చూసేసుకున్న తర్వాత ఈ టైంలో పోతున్నారు ఎందుకు అని చెప్పి అన్నారు అన్నట్టు ఈ టైం అప్పుడు తెల్లవారుజాములో అవుతుంది అన్నట్టు ఆ టైంలో వెళ్తున్నారంటే సార్ మేము మామూలుగా నిన్ననే బయలుదేరాము ఒంగోలు దగ్గర వెహికల్ రిపేర్ అయిపోయింది రిపేర్ అయిపోయేది మళ్ళీ మేము పంచర్లు అవి చేసుకున్నసరికి మాకు లేట్ అయిపోయింది మళ్ళీ మేము తెల్లారి మళ్ళీ వెళ్ళిపోవాలి అందుకనే వస్తున్నాం అంటే ఇది నక్సలైట్ ఏరియా మీరు ఎట్లా వదులుతున్నారు ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతుంది మీరు అని చెప్పన్నారు అంట ఏం సార్ మేము రెగ్యులర్గా డే టైంలో అంతా యూజ్ చేస్తుంటాం కదా అందుకే వచ్చేసాము అంటే ఏ లేదు చాలా క్రిటికల్ పొజిషన్ ఉంటుంది మీరు రాత్రిపూట జర్నీలు చేయొద్దు మీరు అని చెప్పన్నారు ఉన్నారు బండ్లో బండ్లో నేనున్నాను మా డ్రైవర్ ఉన్నారు సరే సార్ మేము నెక్స్ట్ టైం వెళ్ళాం సార్ ఈసారి అయితే మరి ఇక్కడ ఆగి మీరు తెల్లవారుజామున వెళ్ళండి అన్నారంట ఆగి తెల్లవారుజామున వెళ్తే మేము దొరికిపోతాం రా అని ఇక తెల్లవరకు ముందు మేము వెళ్ళిపోవాలి ఎగ్జాక్ట్లీ ఫోర్ ఓ క్లాక్ మాకు ఎరవడపాలెం తర్వాత మాకు అపార్ట్మెంట్ ఉంది అన్నట్టు ఆ టైంకి మేము అక్కడికి రీచ్ కావాలి టైం వరకు ఫోర్ ఫిఫ్టీన్ వరకు మేము వెళ్ళిపోయాము వెళ్ళిపోయి అంటే మీరు బేదర్ రిస్క్ తీసుకొస్తున్నట్లు తీసుకొచ్చారా సినిమాలో అది మాకు ఐడియా లేదు కానీ జస్ట్ అట్లా అనిపించారంటే చాలా అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా అంటే ఇక్కడ పోలీసులు పనితీరుని మీరు తప్పుపడుతున్నట్లున్నారు పట్టడం కాదు వాళ్ళు సూక్ష్మంగా నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఈ యాంగిల్లో వాళ్ళు ఆలోచించారనే ఒక ఆలోచన నాకు ఉంది తప్ప వాళ్ళు అసలు వాళ్ళ ఇంటెలిజెన్స్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది అట్లేం కాదు వాళ్ళకేంటంటే అప్పటికి మార్కపురంలో వెపన్స్ను ఇట్లా సప్లై చేస్తారన్న ఆలోచన మార్కపురం పోలీసులకు కానీ జనరల్ పోలీసులకు లేదు అది ఎందుకంటే నేను మార్కపురం టౌన్కి ఎన్నోసార్లు వచ్చి ఎన్నోసార్లు వెళ్ళిపోయాను ఎవరక్కడ అంత వీడు ఎవడు వచ్చిన వాడు ఎవడు ఏంటిదని అట్లా ఆలోచించేవాళ్ళు మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి ఎరగొండ పాలెం చేరుకున్నాను చేరుకొని అక్కడ మేము ఇవి మా ప్లేస్లో అనుకున్న ప్లేస్లో అది డిస్పాచ్ చేసేసి మీకు డ్రైవర్కి అనుమానం రాలేదా సార్ ఏంటి మనం ఏం ఆ డ్రైవర్ ఐటెన్షన్ లైన్ కాంట్రాక్టర్ కదా నేను ఆడికి ఎందుకు వస్తుంది మనకి అందరు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు శాలరీ ఇస్తాను అక్కడ వెపన్స్ తీసుకొని మన వాళ్ళు వచ్చినప్పుడు వెపన్స్తో రారు వాళ్ళు ఏంటంటే బండి తీసుకొని వస్తారు ఎడ్ల బండు లేకుంటే ఏదైనా ట్రాక్టరు మేము ఎక్కువ ట్రాక్టర్ యూజ్ చేసేవాళ్ళము ట్రాక్టర్ వచ్చి రోడ్ పక్కన నిలబడుతుంది చెట్లలో దీన్ని అక్కడే రోడ్ పక్కన మేము దించేస్తే అక్కడి నుంచి వాళ్ళు వచ్చి లిఫ్ట్ చేసుకొని వెళ్ళిపోతారండి రిటర్న్ అదే బండి నేను వెళ్ళిపోతాను వీళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు నేను అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాను ఎందుకంటే నేను అక్కడ ఎదిగితే మళ్ళీ వీడు ఎక్కడ పోతాడేమో తెలియదు కదా వీడిని డైరెక్ట్ వీడిని జాగ్రత్తగా నేను మళ్ళీ చెన్నై వరకు తీసుకెళ్ళాలి వాడు మళ్ళీ ఎవరితో మాట్లాడొద్దు ఎక్కడ ఏం చేయొద్దు ఆ విషయం నాకు తెలుసు తప్ప వానికి తెలియదు నేను పక్కన ఉన్నాను అనుకో వాడికి ధైర్యం ఉంటుంది ఇక వాడు ఇక్కడ స్టార్ట్ అయినంటే మళ్ళీ చెన్నై పోయిదాకా ఇక్కడ వెహికల్ ఆపిటాడు కదండి అట్లా వెళ్ళిపోయేవాడు అంటే ఆ విధంగా మీరు రాకెట్ లాంచర్ని చెన్నైలో చూపించు ఫస్ట్ వెపన్స్ అట్లా డిస్పాచ్ చేశాము తర్వాత క్రమంలో ఏమైందంటే ఈ క్వాంటిటీ అనేది పెరిగింది మాకు స్కార్పియోలో దాంట్లో దీంట్లో తెచ్చే క్వాంటిటీ కంటే కూడా ఎక్కువ క్వాంటిటీ అయిపోయింది అంటే రాకెట్ లాంచర్లు కొన్ని ఫస్ట్ ఫైవ్ థౌజండ్ తయారు చేయాలనుకున్నాము అట్లా ఒక పది యాన్స్లర్స్ అని చిన్న చిన్న కంపెనీస్ నాకు చుట్టూ ఉన్నటువంటి కంపెనీస్కి అందరికీ ఆర్డర్స్ ఇచ్చేసి మొత్తం నేనే మెటీరియల్ అంతా ఇచ్చేసి తయారు మీ ఫండ్ ఎక్కడి నుంచి వచ్చేదండి అప్పట్లో పార్టీ నుంచి ఇస్తారు పార్టీ